గంట ఇరవై నిమిషాల కాలం గ్రహణం ఉంటుంది. ఈ గ్రహణానికి పట్టుకున్నప్పుడు స్నానం చేయాలి, విడిచినప్పుడు స్నానం చేయాలి. ఆరోగ్యవంతులకి. పూర్తిగా వాతరోగము, పైత్య రోగము ఉన్నటువంటి వాళ్ళు, శీతల రోగాలు అంటే జలుబు మొదలైన రోగాలు తీవ్రంగా బాధపెడుతున్న వాళ్ళు మాత్రం విడిచిపెట్టాక స్నానం చేస్తే చాలు, పట్టుకున్నప్పుడు స్నానం అక్కర్లా. ఇప్పుడు పట్టుకున్నప్పుడు స్నానం ఎప్పుడు చెయ్యాలి, ఇది ముందు మనం తెలుసుకోవాలి. సరిగ్గా ఒంటి గంట ఐదు నిమిషాలకు కాబట్టి ఆ టైంకి స్నానం చేస్తే జపం అవ్వదు. అందుకని దానికి పది నిమిషముల ముందు స్నానం చెయ్యాలి అని శాస్త్రం చెబుతున్నది. కాబట్టి ఓ పది నిమిషాల ముందు స్నానం చేసి సరిగ్గా ఒంటి గంట ఐదుకి గురువులు ఇచ్చినటువంటి మంత్రాన్ని అనుష్ఠానం చెయ్యాలి. గాయత్రి మంత్రాన్ని ముందుగా చేశాక యథాశక్తిగా తనకి శక్తి ఉన్నంత వరకు ఓ నూట ఎనిమిది సార్లు, పదకొండు సార్లు, మొత్తం మీద ఇరవై ఏడు సార్లు చేశాక అప్పుడు మీకు మీ గురువు ఉపదేశించిన మంత్రాన్ని జపం చేయటం మొదలుపెట్టండి రెండు ఇరవై ఐదు దాకా. అదంతా సామూహికంగా పైనే జరుగుతుంది గురువుగారి ఆధ్వర్యంలో. ఈ మంత్రాల్లో వ్యూహలక్ష్మీ మహామంత్రము, వసుధా మంత్రము, నవార్ణ మంత్రం అంటే చండీ లేక చాముండాదేవికి అమ్మవారికి సంబంధించిన నవార్ణ మంత్రం, తొమ్మిది అక్షరాల మంత్రము. ఈ మంత్రములు మరింత శ్రేష్టములైనవి. వీటితో సంబంధం లేకుండా మా జీవిత